Hello friends, welcome back to my channel. నా ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మర్చిపోవద్దండి, కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు ఇమీడియట్గా రావటానికి. ఈరోజు మనం దోశల పెనం ఎలాగ సీజన్ చేయాలో మీకు చూపిస్తానండి. మీకు దోశలు వేసినప్పుడల్లా అంటుకోకుండా, స్టిక్కీగా అవ్వకుండా, చాలా నీట్గా మృదువుగా వచ్చేసేటట్టు దోశలు చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి మీకు ఈ రకంగా సీజన్ చేసుకుంటే. ఫస్ట్గా నేను దోశల పెనాన్ని తీసుకుని, ఏ దోశల పెనం అన్నా ఇదే ప్రొసీజర్ అండి. ఇలా తీసుకుని నేను ఒక సాఫ్ట్ సోప్ తీసుకుని ఇలాగ కడిగేసుకుంటున్నాను నీట్గా. దోశల పెనాన్ని బాగా నీట్గా వాష్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. పెనం మీద ఏమీ లేకుండా నీట్గా వాష్ చేసుకోండి. ఇక్కడ హార్డ్ సోప్స్ ఏమీ వాడద్దు, అంటే హై కెమికల్ సోప్స్ అలా ఏం వాడద్దు, కొంచెం ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ సోప్సే వాడండి. ఇలా నీట్గా అసలు ఏ జిడ్డు లేకుండా, ఆయిల్ ఏమీ లేకుండా ఇలా నీట్గా దాన్ని శుభ్రం చేసేసుకోండి. ఒక్కసారి మీరు ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు దీన్ని ఒక మెత్తటి క్లాత్ కానీ లేకపోతే పేపర్ టవల్, నేను ఇక్కడ పేపర్ టవల్ వాడుతున్నానండి, దాంతో ఇలాగ నీట్గా తుడిచేసుకోండి. మొత్తం డ్రై అయిపోయేటట్టు తుడిచేసుకోండి మొత్తం. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి స్లో ఫ్లేమ్లో పెట్టాలండి. మంట పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను ఇక్కడ నేను. వేసి చూడండి నేను ఎలా రాస్తున్నానో, మొత్తం పెనానికి అంతా ఇలా రాసుకుంటున్నాను నేను. ఇలా రాసుకున్న తర్వాత దీన్ని ఒక 15 నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద వెరీ సిమ్లో పెట్టేసి అలా వదిలేసేయండి. చూసారు కదండి దోశల పెనం ఎలా అయిందో. ఇది కరెక్ట్గా ఒక 10 మినిట్స్ తర్వాత అండి నేను వేసిన ఆ టేబుల్ స్పూన్ ఆయిల్, నేను రాసిన ఆయిల్ అంతా పెనంకి ఎవాపరేట్ అయిపోవాలి, ఆవిరైపోవాలి బేసిక్గా. నేను కార్నర్స్లో కొంచెం ఎక్కువ ఉందని చెప్పేసి ఆయిల్ ఇలా తుడుచుకుంటున్నానండి. ఇలా తుడుచుకున్న తర్వాత ఇది మధ్యలో 15 మినిట్స్కి నేను మధ్యలో చేశాను ఇది. సో ఇప్పుడు ఇది కంప్లీట్గా 15 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పెనం, సో ఆయిల్ అంతా నీట్గా ఎవాపరేట్ అయిపోయింది మొత్తం. చూసారు కదా ఎలాగా మెరుస్తుందో దోశల పెనం. ఇప్పుడు దీని మీద నేను మీకు దోశ వేసి చూపిస్తాను మీకు. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. అండ్ ఇవి అస్సలు అంటుకోవండి. మీరు ఈ రకంగా ప్రొసీజర్ ఈ రకంగా చేసి ఉంటే కనుక, సీజన్ చేసుకుని ఉంటే కనుక దోశలు అనేవి అస్సలు పెనానికి అంటుకోవు. అండ్ ఇంకోటి ఏంటంటే దోశల పెనం దోశలకే వాడండి, చపాతీలు ఏమి వాడద్దు. అలా వాడితే మీకు అసలు దోశల పెనం పనిచేయదు. అండ్ మీకు అలా ఒక్కొక్కసారి పని చేయకపోయినా కూడా ఇలా సీజన్ చేసుకుంటే మీకు బాగా వర్కౌట్ అవుతుంది. Thank you for watching my channel అండి.